హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి రెసిపీ అండి. chicken liver Fry అనేది పదే పది నిమిషాల్లో చాలా టేస్టీగా రుచికరంగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ chicken liver Fry అనేది ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇప్పుడు నేను చూపించే మసాలా యూజ్ చేసి చేయండి అండి. ఈ ప్రాసెస్లో చాలా పర్ఫెక్ట్గా ఎలాంటి నీసు వాసన లేకుండా చాలా చక్కగా వస్తుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఇప్పుడు ప్రాసెస్ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ మనకు ఎక్కువే పడుతుంది ఏ నాన్ వెజ్ కర్రీ చేసినా. సో ఇప్పుడు దాంట్లో ఒక టూ ఆనియన్స్ అండి, రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని వే కట్ చేసి సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత హోల్ బిర్యానీ దినుసులు అన్నీ వేసుకోవాలండి. అంటే చెక్క, లవంగం, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి కూడా సన్నగా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. సో తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ లివర్ అండి. చికెన్ లివర్ నేను హాఫ్ కిలో తీసుకున్నానండి. దాన్ని చక్కగా సన్నగా కట్ చేసుకొని అది నీట్గా వాష్ చేసుకోవాలండి మెయిన్. అప్పుడే మనకి ఆ స్మెల్ పోతుంది. దాంట్లో కొంచెం పసుపు, అలాగే ఒక లెమను, సాల్ట్ ఇవి మూడు వేసి నీట్గా ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకుంటే చక్కగా క్లీన్ అవుతుందండి. ఎలాంటి స్మెల్ కూడా రాదనమాట. సో ఈ లివర్ అనేది మనకి అట్లీస్ట్ అండి వీక్లీ టూ వీక్స్ కాకపోయినా మంత్లీ టూ టైమ్స్ అయినా తినాలి అండి, మంచిదన్నమాట. సో పిల్లలకి కూడా పెడితే అప్పుడప్పుడు కొంచెం వాళ్ళకి తెలుస్తుంది. అలాగే దాంట్లో కూడా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి అన్నమాట. At least monthly once or twice అయినా పిల్లలైనా పెద్ద ఎవరైనా ఈ చికెన్ లివర్ అనేది తినడం వల్ల మంచిదే అన్నమాట. సో మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అందుకని నేను at least one time monthly one time అయినా కానీ నేను లివర్ అనేది తీసుకొచ్చి చేస్తూ ఉంటాను. సో చూసారు కదండి, ఇప్పుడు మనం దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని దాంట్లో ఉండే వాటర్ అన్నీ ఇనికిపోయేటట్టు కొంచెం ఫ్లేమ్ హైలో పెట్టుకొని స్టవ్ వేయించుకుంటే మనకి ఇలా వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ పైకి తేలుతుందండి. అప్పుడు మనకి లివర్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు అనమాట. సో ఇప్పుడు దీంట్లో మనం మసాలా అనేది యాడ్ చేసుకుందాం. ముందుగా అయితే ఒక వన్ స్పూన్ కారం వేసానండి నేను. మీ మీ స్పైస్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చండి. మనం చిల్లీ కూడా వేసాం కాబట్టి నేను వన్ స్పూన్ కారం వేసాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ వన్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసాను, చూసారు కదా. సో అలాగే గరం మసాలా అండి, ఒక హాఫ్ స్పూన్ చెక్క లవంగాలతో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గరం మసాలా. ఫైనల్గా చికెన్ మసాలా అండి. చికెన్ మసాలా వేయడం వల్ల liver Fry అనేది చాలా టే ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ ఫైనల్గా మనం సాల్ట్ ఫస్ట్లో యాడ్ చేసామండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా చెక్ చేసుకుంటూ సాల్ట్ చూసి వేసుకోండి, ఎక్కువైపోతుంది. లివర్లో మనకి సాల్ట్ అనేది తక్కువే పడుతుందండి, చికెన్లా కాదు. సో చూసారు కదా, ఇప్పుడు అది మొత్తం మనం కలుపుకుంటే మనకి అసలుకి కలర్ కూడా చేంజ్ అయిపోతుందండి. liver Fry అనేది చాలా చక్కగా వస్తుంది, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. ఫైనల్గా దీంట్లో కొత్తిమీర కొంచెం కట్ చేసి వేసేసుకుంటే అయిపోతుందండి మన chicken liver Fry అనేది. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా టేస్ట్గా కూడా ఉంది. నేను వీడియోకి జస్ట్ సర్వ్ చేసుకుంటుంటేనే మా పిల్లలు వచ్చి ఆ స్మెల్కి అది చూసి టెంప్ట్ అయ్యి నాకు ఒక పీస్ పెట్టు మమ్మీ టేస్ట్ చూస్తాను అని చెప్పి తిన్నారు. నేను లాస్ట్లో యాడ్ చేశాను, మీరు చూడొచ్చు అనమాట వీడియో. సో ఈ ప్రాసెస్లో చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన మసాలా యూజ్ చేసి మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. దీన్ని మనం స్నాక్స్ లాగా ఒట్టిగానే మనం ఫోక్తో కుచ్చుకొని తినేసేయచ్చు అనమాట. ఇది మా పిల్లలు అలాగే తింటారండి. స్నాక్స్ న్యూడిల్స్ మంచూరియా లాగా ప్లేట్లో పెట్టేసుకొని తింటారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదండి, ఎంతో tasty tasty chicken liver fry అనేది రెడీ అయిపోయిందనమాట. మనం దీన్ని రైస్లో కూడా తినొచ్చండి. మనకి ఆ మసాలా అనేది కలుపుకుంటే మనకి రైస్లో కూడా సరిపోతుంది తినడానికి. కానీ మనం నార్మల్గా స్నాక్స్ లాగా కూడా చక్కగా పిల్లలకి దాంట్లో ఇంకా ఒక లెమన్ పిండేసుకొని పైన కొన్ని ఆనియన్స్ సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. సో చూసారు కదా, మా పిల్లలు కూడా టేస్ట్ చూడ్డానికి రెడీగా ఉన్నారు. నేను ఏమన్నా అంటానని పాపం వాళ్ళకి భయం అనమాట. సో రండి నాన్న తిని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి అంటే నేను వీడియోకి సర్వ్ చేసుకుంటుంటేనే వచ్చి పాపం వాళ్ళు తిని టేస్ట్ చూసి చాలా బాగుంది మమ్మీ నాకు పెట్టవా అని అడిగితే ప్లేట్లో వేసించాను అనమాట. ఇలాగే తినేశారు. చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.